Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో గుడ్డు కారం అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంత టేస్టీగా ఉందంటే చాలా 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 బాగుంది. అలాగే తొందరగా కూడా చేసుకునేయచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేస్తారంటే మీరు కూడా ఎప్పుడు ఇలానే చేసుకుంటారు. ఈరోజు సండే స్పెషల్ మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు పక్కన పెట్టేసి తర్వాత మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, కారము, పసుపు, అలాగే ఆచి చికెన్ మసాలా కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టేసి ఎర్రగడ్డలు, టమోటా బాగా వేగిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న మసాలా అయితే బాగా వేయించుకున్న తర్వాత తగినంత ఉప్పు, అలాగే పెరుగు కొంచెము, మనకి గ్రేవీ కోసం పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, గ్రేవీ అయితే ఎంత బాగా వచ్చేసిందో. ఇవన్నీ పెరుగు వేసిన తర్వాత బాగా వేయించుకుని ముందుగా ఉడకబెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న గుడ్స్ అయితే యాడ్ చేయాలి. నేనైతే చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకున్నాను. ఇలా ఘాట్ పెట్టుకోవడం వల్ల మనకి మసాలా అయితే బాగా అంటుతుంది. చూస్తున్నారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మనము నిమ్మకాయ కొంచెము యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా బాగా నచ్చుతుంది. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో నా కోసం చేసుకున్న గుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.